నమస్తే అండి అందరికీ. నిన్న శివరాత్రి సందర్భంగా నేను శ్రీ భువనేశ్వరి దేవి సమేత శ్రీ కోటేశ్వర స్వామి ఆలయం, కాండ్రకోట, పెద్దాపురం మండలం, బ్రహ్మసూత్రం కలిగి ఉన్న శ్రీ కోటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళి ఆయనని దర్శించుకున్నానండి. దగ్గరలోనే మనకు దగ్గరలోనే పచ్చటి పొలాల మధ్య ఎంతో ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండే అక్కడ గుడిని చూస్తే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. చాలా మహిమాన్వితమైన గుడి. ముందు భాగం ఇలా చక్కగా ఉంటుందండి. ముందున పెద్దగా నందీశ్వరుడు ఇట్లా మనకి స్వాగతం పలుకుతూ ఉంటాడు. ఈయన లోనికి వెళ్ళగానే ఇట్లా ఈ నందీశ్వరుడు మనకి ఇలా కనిపిస్తాడు. అయితే ఈ నందీశ్వరుడి యొక్క విశిష్టత ఏమిటంటే ఈయనకి నాగబంధం ఉంటుంది. ఈ నందీశ్వరుడికి ఇక్కడ బ్రహ్మసూత్రంతో పాటు నందీశ్వరుడికి కూడా నాగబంధం కలిగి ఉంటుంది.
ఇది నాగబంధం నందీశ్వరుడు, నందీశ్వరుడి మీద ఉన్న నాగబంధం.
చూశారు కదా, ఇలా నాగబంధం ఉన్న ఈ నందీశ్వరుడికి ముందుగా మనం నమస్కరించుకొని ఆ శివయ్య దర్శనానికి అనుమతి ఇవ్వమని అడుగుదాం.
బ్రహ్మసూత్ర లింగాకారం ఇది స్వయంభూ వెలిసింది.
ఉమ్,
చాగంటి కోటేశ్వరరావు గారు కూడా దీని గురించి చెప్పారు.
అవును.
ఇక్కడ ఒక్కసారి దండం పెట్టుకుంటే వంద సంవత్సరాలు దండం పెట్టుకున్నట్టు జరిగిద్దని, వంద సంవత్సరాలు దండం పెట్టుకున్నట్టు జరిగిద్దని. అయితే వాడికి ఏంటంటే దీని విశేషత ప్రతి ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల కూడా ఆరుద్ర నక్షత్రం నాడు శివుడు పుట్టిన తేదీ కాబట్టి అభిషేకం అవి జరుగుతాయండి.
ఉమ్,
రాత్రి తొమ్మిది గంటలకే తొమ్మిదిన్నరకే అవుతాయండి అభిషేకాలు అయినాయి. ఈరోజు వచ్చేసండి మహాశివరాత్రి కాబట్టి రాత్రి తొమ్మిది గంటలకు అభిషేకం మొదలుపెట్టి తెల్లారట్ల నాలుగు గంటలకు అవుద్దండి అభిషేకం అయ్యి.
ఉమ్,
ఇది అమ్మ, ఇది మొత్తం ఇది నంది శివుడు అండి, ఇది పార్వతీదేవి అండి.
ఉమ్, ఆ,
ఈ రెండు కలిపింది బ్రహ్మదేవుడు అండి.
ఆ,
అందుకే దీన్ని బ్రహ్మసూత్రలింగం అంటారండి.
ఆహా.
ఇది మొత్తం పదిహేను అడుగులండి మొత్తం అండి.
ఇదండి. ఆ, ఉమ్,
దీని ఇది రాజు కాలంలో అప్పట్లో రాజులు ఇక్కడ సంచారం చేస్తుండగా ఒకరోజు సేవ తీర్చుకుందాం అని చెప్పి గుర్రాల సేవ నేను పెట్టుకుందాం అనుకున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెట్టుకుందాం అనుకుంటే అది మనకి ఇక్కడ ఒక గోడ కడదాం అని చెప్పి అనుకున్నారండి.
ఉమ్,
అది గోడ కడుతుండగా పడిపోతుండేది.
ఉమ్,
అది ఎందుకు పడిపోతుందని కాబట్టి భటులను పిలిపించి తవ్వుతుండగా పదిహేను అడుగులు శిల దొరికిందండి.
ఉమ్, ఆ,
ఇది మొత్తం మనకి ఏంటంటే కింద ఇంకా పది అడుగులు ఉందండి, ఇది పైన ఇంకా ఐదు అడుగులు ఉంది ఇదంతా.
ఆహా, ఆ,
ఈ అమ్మవారి పేరు భువనేశ్వరి దేవి అండి.
ఆ, అమ్మవారి పేరు.
అమ్మవారి పేరు
ఆ, ఆహా,
చాగంటి కోటేశ్వరులు చెప్పినట్టుగా ఒకసారి మనకి ఒక రోజు ఒక పూట కానీ ఒక రోజు కానీ ఒక గంట కానీ మనం బ్రహ్మసూత్రలింగం దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం అండి.
ఆ, ఆ, ఆ,
అదండి. ఇక్కడ కింద మనకి బ్రహ్మ ఉంటారండి, ప్లస్ ఇక్కడ విష్ణు ఉంటారండి, ఇక్కడేమో శివుడు ఉంటారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం ఇదంతా ఈ ఈ దీన్ని కట్టడం వల్ల బ్రహ్మసూత్రలింగం అంటారండి.
వచ్చింది. ఆ మధ్యలో ఉన్నది బ్రహ్మసూత్రం.
దాని ఫలితం అండి.
ఉమ్.
ప్రతి నెల ఇక్కడ ఆరుద్ర నక్షత్రాన్ని శివుడి అధిపతి అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి ఆరుద్ర నక్షత్రానికి శివుడి అధిపతి. అది దానికి అక్కడ పాశుపత అభిషేకం చేస్తామండి.
ఉమ్,
అది చేయించుకోవడం వల్ల చాలా ఫలితాలు వస్తాయండి.
ఉమ్,
వివాహం కాని వాళ్ళు వివాహం అవుతుంది, దంపతి కావాలని దంపతులు అవుతుంది, ఏదైనా కార్యక్రమాలు జ- జరగకపోతే జరుగుతాయి, చాలా విశిష్టం అవుతుందండి.
ఉమ్, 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 ఉమ్,
అది ప్రతి నెల మనం జరిపించుకోవడం వల్ల చాలా పుణ్యం అండి. ప్లస్ ఇక్కడ మనకి ఆయుష్ హోమం కూడా పెడతామండి.
ఉమ్. ఆహా, ఆ.
ఆయుష్ హోమం పెట్టి మొత్తం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, రాత్రి తొమ్మిదిన్నర వరకు జరుగుతుందండి ఈ కార్యక్రమం.
ఉమ్. సాయంత్రం ఐదు నుంచి.
సాయంత్రం ఐదు నుంచి సాయంత్రం ఐదు నుంచి గణపతి పూజ, మహాన్యాసం, పాశుపత అభిషేకం జరుగుతుందండి.
ఉమ్, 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 ఉమ్.
పాశుపత అభిషేకం అంటే పాశుపతం అనేది శివుడికి అర్జునుడు ఇచ్చాడండి, దాన్ని పాశుపత పాశుపతం అంటారండి.
ఆ, ఆ,
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ భువనేశ్వరి దేవి దర్శనం చేసుకోవడం వల్ల చాలా పుణ్యం కూడా ఉంటుంది.
ఆ.
ప్లస్ ప్లస్ ఏంటంటే మనకి ఏదైనా కార్యక్రమాలు ఏదైనా జరగకపోతే జరుగుతాయి, వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది, మనకి ఇష్టమైన కోరికలు కూడా నెరవేరుతాయండి.
అవును. ఉమ్, ఉమ్.
అదండి దీని విశిష్టత.
ఓం నమః శివాయ. చాలా చక్కగా చెప్పారండి. చాలా thanks అండి పంతులు గారు, చాలా చక్కగా చెప్పారు గుడి విశిష్టత గురించి.
చాలా thanks. ఓకే.
చాలా thanks అండి.
హరిద్వార్, కాశీ, గయా ఇటువంటి పుణ్యక్షేత్రాలను దర్శించలేకపోయినా మనకు దగ్గరలోనే పచ్చని పొలాల మధ్య ఉన్న ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకోవటం మన పూర్వజన్మ పుణ్యఫలం. విన్నారు కదా, శ్రీ భువనేశ్వరి సమేత శ్రీ కోటేశ్వర స్వామిని దర్శించుకోవటం వల్ల సకల శుభాలు కలుగుతాయని పంతులు గారు ఎంతో చక్కగా చెప్పారు ఆ గుడి విశిష్టత గురించి. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్లుగా మనకి దగ్గరలోనే ఉన్న ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శనం చేసుకుంటే సకల దోషాలు తొలగిపోతాయి, సర్వ శుభాలు కలుగుతాయి. అలాగే ఈ భువనేశ్వరి అమ్మవారి దర్శనం మనకి సకల శుభాలను ఇస్తుందని పంతులు గారు చెప్పారు. ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శనం చేసుకొని సకల శుభాలను పొందండి.